Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. congress పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల పథకంలో అత్యంత కీలకమైన మహాలక్ష్మికి బ్రేక్ పడనుందా? మహాలక్ష్మికి బ్రేక్ వేసి మహిళల ఉచిత బస్సు సర్వీస్ను రద్దు చేయబోతున్నారా? మహిళలకు ఉచిత బస్సుకు బదులు హాఫ్ టికెట్ కేటాయించబోతున్నారా? ఇప్పుడు ఈ వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అవును, మహాలక్ష్మిని రద్దు చేస్తారట. మహిళలకు ఫ్రీ సర్వీస్ కాకుండా మహిళలు ప్రయాణించేటప్పుడు వారికి హాఫ్ టికెట్ కొడతారట. అంటే మహిళలు ఇక telangana మహిళలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరిగే వెసులుబాటు ఉండబోదంట. చాలా చోట్ల అనేక మీడియా సంస్థల్లో అంటే సోషల్ మీడియాలో ఈ తరహా వార్తలు వెల్లువెత్తుతున్నాయి. ఇక మహాలక్ష్మికి బ్రేక్ పడినట్టేనని చాలామంది వార్తల్లో విశ్లేషిస్తున్నారు. ఏంటి, నిజమేనా? మహాలక్ష్మికి బ్రేక్ పడుతుందా? మహాలక్ష్మి రద్దవుతుందా? మహిళలు ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తున్న మహాలక్ష్మి పథకం ఇక కనుమరుగవుతుందా? congress ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుంది? తన 6 సూత్రాలు అంటే 6 గ్యారంటీల పథకాలలో అత్యంత కీలకమైంది మహాలక్ష్మి. మహాలక్ష్మి ఒక విధంగా చెప్పాలంటే congress పార్టీ గెలుపు సూత్రాలలో ఇది చాలా కీలకం. మహిళలు ఉచిత బస్సు సర్వీస్ అంటూ congress పార్టీకి పోటెత్తి ఓటేశారు. ఈ టైంలో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చిన టైంలో మళ్ళీ సడన్గా దీన్ని రద్దు చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. congress ఇలా చేస్తుందా? congress ప్రభుత్వం ఈ తరహా నిర్ణయం తీసుకుంటుందా అంటే సోషల్ మీడియాలో మాత్రం ఇది ఖచ్చితంగా జరుగుతుందని, ఎంపీ ఎన్నికల అనంతరం మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తారని, మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేసి మహిళలకు కాస్త వెసులుబాటు కల్పిస్తూ ఆర్టీసీ బస్సులో అంటే హాఫ్ టికెట్ కొడతారంట. ఎవరు మహిళలు ఎవరైనా బస్సు ఎక్కితే హాఫ్ టికెట్ తీసుకోవాల్సిందేనట. ఇక free bus సర్వీస్ ఎంజాయ్ చేయడం ఉండదట. congress ప్రభుత్వం ఈ మేరకు ఒక సూత్రప్రాయ నిర్ణయం తీసుకుంది. ఎంపీ ఎన్నికల తర్వాత దీన్ని అమలు పరుస్తారని సోషల్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. అవునన్నా కాదన్నా మహాలక్ష్మి పథకంతో మహిళల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ఈ పథకం అమల్లోకి రాగానే మహిళలందరూ ఎంతో సంతోషించారు. మూకుమ్మడిగా బస్సు ప్రయాణాలు చేశారు. బస్సులో ఫ్రీ సర్వీస్ను ఎంజాయ్ చేశారు. ఇలాంటి టైంలో ప్రభుత్వం ఈ తరహా నిర్ణయం ఎందుకు తీసుకుంటుంది అంటే ఖచ్చితమైన సమాచారం ఏది లేదు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు తప్పిస్తే ప్రభుత్వ వర్గాల్లో ఇలాంటి సమాచారం ఏది లేదు. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ తరహా ఆలోచన ఉందనే చెప్తున్నారు. ఇంతకు మహాలక్ష్మి పథకంపై అప్పుడే ఎందుకు ప్రభుత్వానికి విరక్తి కలిగింది? ఎందుకు దాన్ని రద్దు చేసే ఆలోచన చేస్తుంది? మొత్తానికి సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో ఎక్కడో నిప్పులేందే పొగరాదన్నట్టుగా ఎక్కడో చిన్న తిరగాసు ఉన్నట్టు ఉంది. ప్రభుత్వం ఈ పథకంపై అసంతృప్తిగా ఉందట.
ప్రభుత్వం మహాలక్ష్మికి బదులు వేరే ప్రత్యామ్నాయం చూడాలని ఆలోచిస్తుందట. అంటే maharashtraలో అమలవుతున్న హాఫ్ టికెట్ సర్వీస్ లాగానే telanganaలోనూ మహిళలకు హాఫ్ టికెట్ సర్వీస్ కేటాయిస్తే ఎలా ఉంటుందని ప్రభుత్వం ఆలోచన చేస్తోందట. అయితే ఇప్పటిదాకా ఎలాంటి అధికారిక ప్రకటన లేదు. mahalakshmi పథకాన్ని రద్దు చేస్తామన్న ఆలోచన ప్రభుత్వంలో లేనట్టు ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ విషయంలో అఫీషియల్గా చెప్పేదాకా మనం దాన్ని నిర్ధారించలేము. ఆర్టీసీ వర్గాల్లో కూడా ఈ తరహా ఆలోచన లేదనే సమాధానం వస్తుంది. కానీ mahalakshmi పూర్తిగా దుర్వినియోగమవుతోందని ఆర్టీసీ వర్గాలతో పాటు ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఈ కారణంగానే mahalakshmi అంటే కొంచెం గవర్నమెంట్లో, ప్రభుత్వంలో కొంచెం వ్యతిరేకత ఉన్నట్టు ఉంది. ముఖ్యంగా మహిళలు బస్సు సర్వీసును, free bus సర్వీసును పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారని ప్రభుత్వానికి నివేదికలు అందాయి. ఆర్టీసీ కూడా ఈ విషయంలో ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన మాట వాస్తవమే. కానీ మహాలక్ష్మిని రద్దు చేయాలని కానీ రద్దు చేస్తామని కానీ ఎక్కడా అధికారిక ప్రకటన రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ పథకం ఎంపీ ఎన్నికల అనంతరం ఖచ్చితంగా రద్దవుతుంది. ఇక mahalakshmi పథకం కింద free bus సర్వీస్ ఉండదు, మహిళలకు maharashtra తరహాలో హాఫ్ టికెట్ కేటాయిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇది నిజమే అనుకుందాం, ప్రభుత్వ ఆలోచనలో మార్పు వచ్చిందే అనుకుందాం, mahalakshmi గుదిబండగా మారిందని ప్రభుత్వం అంతరికంగా అంగీకరిస్తున్న మాట నిజమే. కానీ బహిరంగంగా ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. మరి ఒకవేళ ప్రభుత్వం మహాలక్ష్మికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే అసలు కారణం ఏంటి? తప్పెవరిది? తప్పంతా మహాలక్ష్ములదే. మహాలక్ష్ముల కారణంగానే mahalakshmi పథకానికి గ్రహణం పడుతుంది. ఇవాళ కాకుండా రేపైనా మరెప్పుడైనా ఈ మహిళల కారణంగానే mahalakshmi బెడిసి కొడుతుంది. పని ఉన్నా లేకున్నా, అవసరం ఉన్నా లేకున్నా విరగబడి బస్సులకేస్తూ అదేదో తమ అబ్బ సొత్తన్నట్టు కండక్టర్ల మీద దౌర్జన్యాలు చేస్తూ ఇష్టారీతిన అసలు బస్సులో కండక్టర్ నడవడానికి కూడా వీలైన పరిస్థితిలో మహిళలు బస్సు ఎక్కుతూ ఈ పథకాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్న మాట ఎవరు కాదనలేదు. ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ఎవరైనా ఒప్పుకుంటారు. మహిళలు, ముఖ్యంగా మహాలక్ష్ములు ఆర్టీసీ బస్సులో చేస్తున్న దాష్టికాలు అంతా ఇంత కావు. ఒకవేళ ఇది నిజమే అనుకుందాం, ప్రభుత్వ ఆలోచనలో మార్పు వచ్చిందే అనుకుందాం, mahalakshmi గుదిబండగా మారిందని ప్రభుత్వం అంతరికంగా అంగీకరిస్తున్న మాట నిజమే. కానీ బహిరంగంగా ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. మరి ఒకవేళ ప్రభుత్వం మహాలక్ష్మికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుంటే అసలు కారణం ఏంటి? తప్పెవరిది? తప్పంతా మహాలక్ష్ములదే. మహాలక్ష్ముల కారణంగానే mahalakshmi పథకానికి గ్రహణం పడుతుంది. ఇవాళ కాకుండా రేపైనా మరెప్పుడైనా ఈ మహిళల కారణంగానే mahalakshmi బెడిసి కొడుతుంది. పని ఉన్నా లేకున్నా, అవసరం ఉన్నా లేకున్నా విరగబడి బస్సులకేస్తూ అదేదో తమ అబ్బ సొత్తన్నట్టు కండక్టర్ల మీద దౌర్జన్యాలు చేస్తూ ఇష్టారీతిన అసలు బస్సులో కండక్టర్ నడవడానికి కూడా వీల్లేని పరిస్థితిలో మహిళలు బస్సు ఎక్కుతూ ఈ పథకాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్న మాట ఎవరు కాదనలేదు. ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ఎవరైనా ఒప్పుకుంటారు. మహిళలు, ముఖ్యంగా మహాలక్ష్ములు ఆర్టీసీ బస్సుల్లో చేస్తున్న దాష్టికాలు అంతా ఇంత కావు. mahalakshmi పథకాన్ని మహిళలు ఎంతగా దుర్వినియోగం చేస్తున్నారంటే రోజు రకరకాల వార్తా కథనాలు పత్రికల్లో వస్తూనే ఉన్నాయి. ఓ మహిళ, సూర్యాపేటకు చెందిన ఓ మహిళ స్థానికంగా తమ కూరగాయలు అమ్ముడు పోవట్లేదని, ఎలాగూ బస్సు ఫ్రీయే కదా అంటూ సూర్యాపేట నుంచి హైదరాబాద్కు వచ్చి కూరగాయలు అమ్ముకుంటుందట. ఓ మహిళ షాపింగ్ చేయదు, కానీ మహిళ షాపింగ్ కోసం free bus సర్వీస్ అంతా మూకుముడిగా మహిళలంతా కలిసి విండో షాపింగ్ కూడా చేస్తున్నారట. ఎక్కడికి పడితే అక్కడికి. ఇంతకాలం గుర్తుకు రాని గుళ్ళు గోపురాలు కూడా ఇప్పుడు ఫ్రీ బస్సు కదా అని ఇష్టారీతిన గుళ్ళు గోపురాల సందర్శన కూడా చేస్తున్నారట. పని ఉన్నా లేకున్నా జూ పార్క్ వెళ్ళాలంటే 20 మంది మహిళలు బస్సు ఎక్కుతున్నారు. అసలు మహిళలు free bus సర్వీస్ పథకం ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి లక్ష్యంతో ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కానీ వీరంతా మూకుమ్మడిగా బస్సులపై దాడి చేయడంతో రోజువారీ పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్లే మహిళలు, కాలేజీ అమ్మాయిలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ కారణాలతోనే ఒకవేళ ప్రభుత్వం ఈ దీనిపై నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మహాలక్ష్ములే mahalakshmi మరణానికి కారణమవుతారు. మహాలక్ష్ములు మరీ అంతగా భయపడకండి. ప్రభుత్వం ఇంకా దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వంలో బహుశా అలాంటి ఆలోచన ఉందేమో కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. కొంతమంది మీడియా సంస్థల్లో వార్తలు రాస్తున్న మాట వాస్తవమే. ఎంపీ ఎన్నికల తర్వాత మహాలక్ష్మిని రద్దు చేసి హాఫ్ టికెట్ సర్వీస్ను తీసుకొస్తారని రాస్తున్నారు. కానీ ప్రభుత్వానికి, ముఖ్యంగా congress పార్టీకి ఓట్ల వర్షం కురిపించిన ఈ పథకాన్ని congress పార్టీ రద్దు చేస్తుందంటే, congress ప్రభుత్వం రద్దు చేస్తుందంటే అంత ఈజీగా నమ్మలేం. ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ ఏ సమావేశంలోనైనా ఏ సభలోనైనా mahalakshmi గురించి గొప్పగా చెప్తుంటారు. కాబట్టి మహాలక్ష్మిని రద్దు చేసే ఆలోచన లేనట్టే ప్రభుత్వానికి ఉన్నా కానీ ఇప్పట్లో అలాంటి అవకాశాలు లేవు. సో మహాలక్ష్ములు విరగబడి బస్సులు ఎక్కండి, కండక్టర్ను తోసేయండి, వేరే వాళ్లకు ఇబ్బందులు కలిగించండి. mahalakshmi పథకం మీకోసమే ఉంది, రెచ్చిపోండి. మహాలక్ష్ములు జిందాబాద్.